Guys, welcome back to new vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో నా వ్లాగ్స్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. So నిన్న వ్రతమైంది, ఈరోజు రాఖీ పండుగ. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అన్నమాట. నేనైతే మా తమ్ముడిని బాగా మిస్ అవుతున్నాను. ఏం చేద్దాం, ప్రతి సంవత్సరం ఎంత బాగా చేసేవాళ్ళం, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కుదరట్లేదు. ఆహా ఏంటో చెప్పండి. సో ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టి బయటికి పంపించి, I mean కదిలించి అంతా క్లీన్ చేసుకోవాలి. పండగ కాదు, పండగ మరుసటి రోజు ఇంకా పండ్లు ఉంటాయన్నమాట. రండి చేసేద్దాం.
నాకు నిద్ర వచ్చింది.
కానీ నిన్న రాత్రి నుంచి సాయంత్రం వరకు నాకు తెలుసు ఇదే నీ బాధ. ఒకేసారి మంచిగా పడుకోవట్లేదు, జల్దీ లేసేసేది, తర్వాత నాకు నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది ఫుల్ డే అనేది. అది ఏంది నాకు అర్థం కాదు.
Night shift effect.
పండుపోయి అంటే పండుకో ఇద్దరు తండ్రి కూతురు. మరి ఎవడన్నా పొద్దున పని ఉన్నట్లు ఐదు గంటలకు లేసేస్తారు ఫ్రెండ్స్.
కుదరదమ్మా.
మీరే చెప్పండి. నేను నిదానంగా మాట్లాడుతున్నా, నా కూతురు పచ్చింది. ఏదో ఏదో పని ఉన్నట్టు పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్కి లేసేస్తారనమాట. లేసేసి ఇప్పుడు ఏం చేస్తారు, నాకు నిద్ర, నేను నిద్ర, కూతురేమో పడుకునేసింది. నాకు మంచిగా నిద్ర వస్తుంటుంది. రాత్రి వీడియో ఎడిటింగ్ చేసి షార్ట్స్ అప్లోడ్ చేసి దానికి ట్యాగ్స్ అన్నీ వేసి నేను పడుకునే లోపల ఒకటిన్నర రెండు అవుతుంది డైలీ. మంచి నిద్ర ఐదు గంటలకి. ఓకే, ఒక ఆరున్నర ఏడు గంటలకు పండుకుందామంటే ఇక్కడ తండ్రి కూతురు ఇద్దరు లేచింటారు. పిచ్చ నిద్ర వస్తుంటుంది. పర్లేదులే నన్ను ఎత్తి చాలు నేను మాట్లాడేది. నాకేమో పిచ్చ నిద్ర వస్తుంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు ఇద్దరు, సర్లే కానీ నేను పెళ్ళానికి వరలక్ష్మి వ్రతం చేసింది కదా, ఏం గిఫ్ట్ ఇచ్చినారు? ఏం గిఫ్ట్ ఇచ్చినావు?
ప్రేమ.
నీ ప్రేమ నీ దగ్గరే పెట్టుకో.
లేదమ్మా, చాలా costliest thing in the world
ఏమొద్దు
ప్రేమ.
నాకొద్దు ప్రేమ, చాలా ఎక్కువ ఉంది. గిఫ్ట్ కావాలి నాకు.
చూద్దాం.
మా ఆయనకి ఎవరు అక్కలు చెల్లెళ్ళు లేరు ఫ్రెండ్స్ రాఖీ కట్టేకి. మీరు ఎవరైనా కట్టాలనుకుంటుంటే కమెంట్ చేసి రాఖీ పంపించచ్చు, ఈమెయిల్ చేయండి. నేను నిన్న ఎవరో ఒక అమ్మాయి పూజ అంట రాత్రి రైల్లో దొరికింది. ఏమైనా అడ్రస్ ఇద్దునా, రాఖీ పంపిస్తారు.
మ్మ్, ఓకే.
బావ అన్నా ఓకే అంటావు, అడ్రస్ ఇమ్మన్నా ఓకే అంటావు కదే. చూసారా, ఆయనకి ఏది లేదు.
నీకెందుకు జలసి?
నా మగుడిని
ఏమనింది పాపము?
ఏమన్నది, వాట్సాప్ నెంబర్ కావాలంట.
ఉమ్,
అదే అమ్మాయి అంత అందంగా ఉంది తెలుసా.
ఉమ్హు. ఇవ్వచ్చు కదా, ఇవ్వచ్చు కదా.
మొన్న ఒకరు లైవ్లో కనపడినారు విజయమ్మ, వచ్చినారు.
ఉమ్, ఉమ్,
ఇంత చిన్న వయసులోనే పెళ్లి చేసేసుకున్నావు అని అడిగినారు.
ఉమ్. ఏదో ఊరికే అని అంటారులే, ఊరికే అని అంటారు.
సో ఇవన్నీ ఇలాగా తుడిచి ఎత్తి పెట్టేసుకుంటే మనకి మళ్ళీ గౌరీ పండగకి వాటికి మళ్ళీ తీసి కడుక్కోవచ్చు. ఎందుకంటే అన్నీ ఇప్పుడే కడుక్కొని కూర్చున్నానంటే అవి ఆరాలి, మళ్ళీ ఎట్లా నూనె పూయాలి. సో ఈ నూనె అప్లై చేసి అలాగే పెడితే కలర్ మారవన్నమాట. ఎక్కువ కడిగితే ఇలా అయిపోతాయి. ఇవి తిరిగి తెలియక నేను కడిగేశాను, కానీ ఇవి వచ్చి చూడండి ఫైవ్ ఇయర్స్ నుంచి జస్ట్ పండగలు తీసి పండగలు కడిగి పెట్టేస్తాం. సిల్వర్ వాడేంత స్తోమత లేదు కాబట్టి అన్నీ పంచలోహం. ఏం ఏమంటారు ఇట్లా, బ్రాసా?
నాకు తెలిసి కాపర్ అవి.
కాపర్ కాదు, కాపర్ అంటే రాగి, బ్రాసే
ఉమ్,
ఇది కాపర్.
ఉమ్. పోను పోను కాపర్ చాలా కాస్ట్లీ అవుతుందంట.
అదేమో ఏఐకి కాపరే కావాలంట కదా,
ఆ, అది తెలియదు కానీ.
దానికోసమే కాస్ట్లీ అవుతుంది. ఏఐలో ఎక్కువ కాపర్ యూస్ చేస్తున్నారట. బాక్స్ నాకు ఒక్కటే ఇలా అనిపిస్తుందా, మీకు కూడా ఇలా అనిపిస్తుందా? కమెంట్ చేసి చెప్పండి. పండగకి ఎంత జోరుగా ప్రిపేర్ చేస్తాం కదా, కానీ ఇవి క్లీనింగ్కి ఎత్తి పెట్టాక మాత్రము బద్ధకంగా అనిపిస్తుంది. అంటే ఈయన్ని ఈ అంటే పండగ ప్రిపరేషన్కి షాపింగు, దాని తర్వాత పూజ, ఎక్సైట్మెంట్ అంతా ఉంటుంది చూసినారా? ఆ ఎక్సైట్మెంట్ ఈ క్లీనింగ్ ప్రాసెస్లో ఉండదు. మీరేమంటారు? ఇవన్నీ కడగాలి, స్టీల్ తట్లన్నీ ఇవన్నీ తీసి ఎత్తేద్దాన్ని సింక్లో వేస్తే ఇవన్నీ కడిగి ఎత్తి పెట్టేసానంటే. చూసారా స్టీల్ తట్లు ఎంత బాగున్నాయి, బాగా మంచి గేజ్ అనమాట. దేవుడి కోసమే తీసుకున్నాను, మామూలు ప్లేట్స్లో వాడకూడదని. ఇవన్నీ దేవుడి సామాన్లు అనమాట. స్టీల్ అయినా సపరేట్గా పెట్టుకున్నాను, మళ్ళీ పండగలు పండగలకు వాడి పండగలకు పండగలకి ఎత్తి పెట్టేస్తాం. పండగల టైంలో వాడి మళ్ళీ ఎత్తి పెట్టేస్తాం. సో కింద ఉంటే మళ్ళీ ఎంగిలి ఏమన్నా ముట్టేస్తాం కదా, అందుకే.
వితౌట్ నేమ్ ఉంది. మ్యామ్ రాసింది లేదు మ్యామ్ మే నేమ్
నేను టెక్స్ట్ బుక్లో ఉన్నాయి చూడు.
నేమే టెక్స్ట్ బుక్ లోనే చూద్దాముండే టెక్స్ట్ బుక్ లో వితౌట్ నేమ్ మనే వితౌట్ నేమ్ పర్మిషన్ మనే వితౌట్ పర్మిషన్.
సర్లే రాసాయి.
నాకు నాకు వీడియో తీ నాకు.
మీ బాబాయ్కి ఎంత బద్ధకం చూడు చేతు వీడియో తీసేకి. కొంచెం దూరం, లాంగ్ యాంగిల్, మరి అంత దగ్గరగా వద్దు.
ఆ, రాజమౌళిని కాంటాక్ట్ చేయి, ఖాళీగా ఉన్నాడంటే.
Wait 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 wait.
చేతు హోంవర్క్ కట్ చేయాలంటే, పిల్లలు హోంవర్క్ చేయాలంటే పెద్దలు ఇట్లా అంతా కట్ చేయాల. నీకు ఉండిందే, మీకు ఉండిందా ఇట్లా ప్రాజెక్ట్ వర్క్లో అన్నీ రెండో క్లాస్కి, సెకండ్ స్టాండర్డ్కి?
ఉంది.
నీకు కాదురా, మీ బాబాయ్ని అడుగుతున్నాను.
నీకుండిందా చెప్పు.
నాకు ఎయిత్ తర్వాత ఉండింది.
నాకు ఎయిత్ తర్వాత కూడా ఉండిండలేదు.
అప్పుడు ఓ అంత పాతాడువా నువ్వు, ప్రాజెక్ట్ వర్క్ చేయనంత?
ఆహా, లేదు, మేము హిమాచల్లో చదువు చదువుకున్నాం అనమాట.
బిన్నే బిన్నే పెద్దగాక లీడర్ అవుతాను నేను.
అక్కడంతా సాధువుల గురించే చెప్పేవాడు.
నువ్వు లీడర్ అవుదులేమ్మా,
లాస్ట్ టైం పెద్దగా అవుతేనే.
పెద్దగా లీడర్ అవుతావా?
మ్మ్.
ఊమా
అవును, నేను క్లీన్గా రాస్తాను.
రాయమ్మా. వాడు కట్ ఎక్కడ కత్తిరి చేకేసుకుంటాడని నేను కట్ చేసేస్తున్నాను వాడి హోమ్ వాడి ప్రాజెక్ట్ వర్క్కి. ఏం చేద్దాం,
మరి కలెక్టర్ నువ్వు అవుతావు, వాడు అవుతాడా?
వాడికి ఏం అవ్వాలనుకుంటే అది అవుతాడు. కలెక్టర్ ఎందుకు అవుతాడే చెప్పు?
అంటే ఊర్లో పెద్దలు అంటారు కదా, నువ్వు బాగా చదువుకొని కలెక్టర్ అయ్యి వాడు మన ఊరికి పేరు తీసుకురావాలని.
మా వాడు మన ఊరికి, పక్క మా ఇంటికి, పక్కింటికి, ఎదురింటికి, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన భూలోకానికి అన్నిటికీ పేరు తెస్తాడు.
కిందిలు మర్చిపోయావు.
చూడి.
కిందిల్లు కిందిల్లు పైన ఇల్లు లేదు. దామా లైన్లు వేసిస్తా. వన్న దా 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 వన్న దామ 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 దామ.
అయ్యో
ఏం చేస్తావు? ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? రాఖీ కొడతావా అన్నకి? అయ్యి కడతావురా. నాన్న వీడియో తీస్తాడు. అమ్మో ఎంత బాగా కూర్చుందమ్మా నాకు. అన్న అన్న వస్తాడు, అన్న అన్న వస్తాడు వస్తాడు.
పిలుస్తా ఉన్నా. ఇవి నీట్గా ఉంది.
వచ్చిన
కూర్చో అట్లా. బన్నా కూర్చో ఇట్లా బాగా కూర్చోమ్మా.
ఇదో.
బన్నా
ఇక్కడ.
బన్నమ్మా నువ్వు వద్దురా.
అదే వాళ్ళ అన్నని కూడా దాని పోయిన
బన్నమ్మా ఇడ్రా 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 బన్ను ఇడ్రా. అన్న కడదాం దా దాయే, ఇది కడదాం దా, ఇదంతా అన్న కడదాం దా.
అది కడద్దు.
దామా బంగారు కదమ్మా. అది అన్నకి అట్లా అన్నకి ఫస్ట్ రాఖీ కడదామా? తీసుకో. ఉండు అన్నకు రాఖీ కడదాం. కుంకుమ తీసుకో, కుంకుమ కుంకుమ తీసుకో తీసుకో ఇట్లా అట్లా అన్నకు పెట్టద్దా? అట్లా ఒక రెండు ఫోటోలు తీయ. అమ్మా
చూస్తా ఉంది.
అక్షింతలు తీసుకో అన్నకి, అన్నకి. అమ్మా
అన్నకి ఎవరైనా వేస్తారా? అన్న చేతిలో కదా వేయించుకోవాలా?
అది ఆశీర్వాదానికి కానీ వేస్తారు, అక్షింతలు పెట్టి రాఖీ కడతారు.
సర్లే.
అది ఎందుకో తెలీదు.
ఆ, ఓకే.
ఊరికే ఉండాలా. పట్టుకో అమ్మని పట్టుకో.
నువ్వు వద్దమ్మా.
నువ్వు ఊరికే ఉండు, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. అమ్మా అన్నకుంటే దిష్టి అంతా పోవాలి బంగారు. నువ్వు తీస్తే అన్నకి దిష్టి తీస్తే ఓకేనా? తీసి రాఖీ తీసుకో, తెచ్చుకో, రాఖీ తెచ్చుకో. దా అమ్మ, ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో. అట్లా ఈ చేయి కూడా పట్టుకో, పట్టుకో, ఈ చేయి పట్టుకో. అట్లా అట్లా కట్టు, అట్లా అట్లా. నేను కడతానులే చాలు, కానీ అదే కట్టాలంట. అట్లే పిక్చర్స్ చూడు చేతో ఆడా చూడు, దీన్ని కూడా పిలుసు, పిలుసు దాన్ని, పిలుసు దాన్ని.
మిరుగుడ్లు వేసుకొని చూస్తాడు.
అట్లా కండ్లు ఇట్లా ఇట్లు పెద్దగా చేయొద్దు, మామూలు చూడు.
కాదు అయిందా?
బనా
అయిందా అయిందా? స్వీట్ అన్నకు పెట్టు, అన్నకు పెట్టు. పెట్టుకో, తినే. నువ్వు పాపకు పెట్టాలి ఇప్పుడు. తీసుకొని పాపకు పెట్టు.
చిన్న చిన్న పీస్, చిన్న పీస్.
చిన్న పీస్. వాడు చిన్నదంటే ఇక మరీ చిన్న తీసుకుంటాడు.
ఆ, చాలే దానికి.
తిను, వదులు వదులు. తీసిన ఫోటోలో.
ఉమ్, ఉమ్.
Wow super. పాప ఆశీర్వాదం చేయి పాపకి. తలపైన ఇలా తలపైన నువ్వే నువ్వే.
దాన్ని కూడా తినిపిస్తాడు.
అట్లా
వాడికి తెలుసు అన్నీ.
చాలమ్మా.
రా సరిగ్గా కట్టండి.
ఉండు కడతాను మళ్ళీ. టైట్ ఉందా?
లేదు,
పాప గిఫ్ట్, పాప గిఫ్ట్
ఇందా.
ఇస్తాను.
ఏమి ఇస్తావు
ఇదే
ఉండు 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 ఇస్తుంది.
పాప గిఫ్ట్?
ఇది ఇస్తాను.
ఓపెన్ చేసి నువ్వే.
ఇప్పుడు ఇంకా సిసర్ ఎత్తుకొస్తాను.
నేను చేసిస్తాను. ఏం కాదమ్మా, బొమ్మ చూడు, ఏం కాదు, ఏం కాదు. ఊ అనద్దు, అది భయపడుతుంది. చూడు బొమ్మ అన్న ఇచ్చినాడు చూడు, అన్న పట్టుకుంటాడు ఇట్లా. పట్టుకో, పప్పి పెట్టు దానికి, పప్పి పెట్టు. దీనికి పప్పి పెట్టు.
సో గైస్, ఇది మా రాఖీ సెలబ్రేషన్ అనమాట. సో రాఖీ కట్టినాక లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో తీసాను, బట్ చాలా చిన్న వీడియో. అప్పుడు పాపకి just one and half months ఉన్నింది. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి వన్ మంత్ అయిందనమాట. అండ్ ఇక్కడ ఫుల్ ఫోటో సెషన్స్ అయితే తీపిస్తున్నాను అనమాట మంచి మంచిగా. సో ఇలాగైతే ఆ రోజు రాఖీ డే జరిగింది. అండ్ కొంచెం తక్కువ వాయిస్ ఓవర్తో మ్యాక్సిమం మేము ఏం మాట్లాడుకుంటున్నాం, ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అని ఉండాలా అనేసి సో అలాగే పెట్టాను అనమాట. నాకు కూడా అవి మెమొరీ. అండ్ మేబీ మీకు ఫన్గా అనిపించిందా, బోరింగ్గా అనిపించిందా, ఎలా అనిపించిందా మీరు కమెంట్ చేసి చెప్పండి. సో కమెంట్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ చూసారు కదా మా పాప ఎంత హుషారుగా ఉందో. సో వన్ ఇయర్కే ఇంత యాక్టివ్గా తయారైంది. అండ్ ఇక్కడ మా చేతు ఫుల్ హ్యాపీ అయిపోయినాడు అనమాట. వచ్చి వచ్చి ముద్దులు పెడుతున్నాడు, నేను చాలా హ్యాపీ అయిపోయినానని. ఇంకా తను తన పాటికి తను ఆడుకుంటుంది. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా పేరు మల్లేశ్వరి అండ్ మన ఛానల్ పేరు Matala Malleshwari, మర్చిపోవద్దండి. సో ఇలాంటి ఫ్యామిలీ అండ్ క్యూట్ కంటెంట్ డైలీ మీ ముందుకు వస్తుంటాను. ఈ రోజుకైతే ఉంటా మరి. Bye, thank you so much.